వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. లూకా సువార్త 7వ అధ్యాయము 38వ వచనం. ఆయన సశరీరుడిగా ఈ భూమి మీద సంచరిస్తూ ఉండగా ఆయన ఒక ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ఊరిలోకి వెళ్ళగానే ఒకరు భోజనానికి పిలిస్తే ఆ గృహంలో ఆయన కూర్చున్నారు. ఒక స్త్రీ, సాధారణమైన స్త్రీ కాదు, కానీ వాక్యంలో రాయబడి ఉంది, పాపాత్మురాలైనటువంటి స్త్రీ, భక్తి గల స్త్రీ కాదు, ధనవంతురాలైన స్త్రీ కాదు, భోగ భాగ్యాలు ఉన్నటువంటి స్త్రీ కాదు, పేరు ప్రఖ్యాతలో ఉన్న స్త్రీ కాదు, కానీ పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ. యేసు పరిసయ్యుని ఇంట భోజనాన్ని కూర్చుంటే ఆమె ఏం చేసింది అంటే, వెనుక తట్టు నుండి వచ్చి పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూసెను. భోజనానికి పిలిచినటువంటి పరిసయ్యుడు యేసే గుమ్మంలోకి వస్తే కనీసం కాళ్ళు కడుక్కోవడానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. ప్రభు అలాగే లోపలికి వచ్చారు. మీలాంటి వారు మా ఇంటికి రావడం చాలా గొప్ప ధన్యత, మాకు ఆశీర్వాదకరం, దీవెనకరం అని కుటుంబంలో కూడా ఎవరు మాట్లాడినట్టుగా లేదు. యేసైని భోజనానికి పిలిచాడు. అటువంటి జన సమూహంలో గొప్ప పేరున్నటువంటి వ్యక్తి మా ఇంటికి భోజనానికి వచ్చారంటే ఎంత గొప్ప ఘనత నా ఇంటికి అని అనుకున్నాడు. అనుకుని ఇంటికి పిలిచి కూర్చోబెట్టి అందరికి చెప్పుకున్నాడు, ఓ మెస్సయ్య మా ఇంటికి వచ్చి భోజనానికి వచ్చాడు, మా ఇంటికి వచ్చాడు, భోజనం పిలవగానే వచ్చేసాడు, చూసావా మా ఇంటికే వచ్చాడు, ఎవరింటికి రాలేదు అని ఇంటి ఎదురుగో వాళ్ళకి, ఇంటి పక్కన వాళ్ళకి చెప్తా ఉన్నాడు. యేసే చూస్తా ఉన్నారు, సమయాన్నంతా వృధా చేస్తున్నాడు ఈ సహోదరుడు. సరే అలాగే కూర్చొని ఉంటే వెనుక తట్టు నుంచి ముందు తట్టు నుంచి రావచ్చుగా, పాపాత్మురాలైనటువంటి స్త్రీ అని అక్కడున్న ఊరి జనాలందరికీ తెలుసు. అటువంటి స్త్రీ పరిసయ్యుడి ఇంటికి, యాజకుని ఇంటికి, దేవుని పనిచేసే సేవకుడి ఇంటికి రావడం దుర్లభం. అసలు వారు ఊర్లోకి రావడమే అసాధ్యం. ఆమె వెనక తట్టు నుంచి యేసే పాదాల యొద్దకి వచ్చి నిలవబడిందంట. మేబీ నేను అనుకుంటా, యేసే ఒక ఎత్తైన కుర్చీలో కూర్చొని ఉంటారు. ఆ కుర్చీ వెనకాల నుంచి వచ్చి ఏమో నుంచొని నిలవబడి ఆయన పాదాలు కుర్చీ చాటు మధ్యలో కనిపిస్తుంటే ఆ పాదాలతో పట్టుకొని కన్నీళ్లు విడిచుచు ఏడ్చుచు కన్నీళ్లతో పాదములను తడిపేసిందంట. ఎందుకని ఆమె అంత ఏడ్చిందంటే, యేసయ్యని చూచిన వెంటనే నేను పాపాత్మురాలని, ఈయన మా ఊర్లోకి రావడం నాకే గొప్ప భాగ్యం, నా విమోచన, నా విముక్తి కొరకు ఆయన వచ్చాడు అని, తన పాపం నుంచి ఆయన ఒక్కడే విమోచింపచేస్తాడని, క్షమిస్తాడు అని, రక్షిస్తాడని గుర్తించి ఎవరొచ్చినా రాకపోయినా ఆమె మాత్రం వెనుక తట్టు నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి యేసే పాదాల దగ్గర నిలబడి కన్నీళ్లతో యేసే పాదాలను కడిగేసింది. ఆ తర్వాత ఏం చేసింది? తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంది.
ఏమన్నా క్లాత్ తీసుకురావచ్చుగా. అయ్యో ప్రభువా, నువ్వు వస్తావున్న సంగతి మాకు తెలియదు, నీవు రాగానే ఏమన్నా తీసుకురావాలంటే ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాం, మా దగ్గర ఏమీ లేవు, మాకు కలిగింది ఇదే అని ఆమె దగ్గర ఉన్నటువంటి ఆ తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలను ముద్దు పెట్టుకొని మరియు ఒక అత్తరు ఆయన పాదంలోకి రాసింది. ఇక్కడ మనం గమనించినట్లయితే మూడే మూడు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఆమె కన్నీళ్లు, ఆమె తల వెంట్రుకలు మరియు అత్తరు. వీటిని ప్రభువుకు సమర్పించింది. కన్నీళ్లు అంటే వాక్యం సెలవిస్తుంది కీర్తనల గ్రంథం 56వ కీర్తన 8వ చరణం.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా.
చాలండి. ఆయనంట కన్నీళ్ళనంట బుడ్డిలో దాచారంట. ఎందుకని కన్నీళ్ళంట విలువైనయా? ఎస్, కన్నీళ్లు రావడం అనేది అంత విలువైనది. సాధారణంగా ఒక సైన్స్ పరంగా చెప్పాలంటే ఒక బొట్టు కన్నీరు రావాలంటే మన సర్వ శరీరం ఒక క్రియ చేయాలి. నరనరాల్లో అరికాలు నుండి నడినెత్తి వరకు మెదడులో ఉన్న పార్ట్స్ అన్నీ ఎక్కడెక్కడ నీటి శాతం ఉందో దాన్నంతా కూడబెట్టి దగ్గరికి చేర్చి కన్నీటిలో నుండి బయటికి పంపిస్తుంది. ఒక బిందువు రావాలంటే ఎంత శరీర క్రియ జరగాలి. అందుకే ప్రభు ఆ కన్నీటికి ఉన్నటువంటి విలువను ఎరిగి, నీ కన్నీళ్లు నా బుడ్డిలో దాచాను, ఈ కన్నీళ్ళు అంత విలువైనవి, విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైనటువంటి బలి. ప్రభా, నీ యొద్దకు వస్తున్నాను, ఏం స్వీట్లు తీసుకురాలేదు, నీ యొద్దకు వస్తున్నాను, ఏం ఫ్రూట్స్ తీసుకురాలేదు, కాయలు తీసుకురాలేదు, ఏం కొత్త బట్టలు తీసుకురాలేదు, వస్త్రాలు తీసుకురాలేదు, ఏమీ తీసుకురాలేదు ప్రభా, కనీసం పూలు కూడా తీసుకురాలేదు అని అంటే ప్రభు అంటారు, ఇవన్నీ నాకు అక్కర్లేదు, కానీ నీ దగ్గర నుంచి విలువైనది ఏమిటంటే నీ కన్నీరు. ఎందుకు ఏడుస్తున్నావు ఆ కన్నీళ్ళు అంటే, ఆమె పాపాత్మురాలైనటువంటి స్త్రీ కనుక ఆమె పాపములన్నీ దేవుని పాదాల చెంత ఒప్పుకుంటుంది, సరి చేసుకుంటుంది. అయ్యో, ఆ రోజు పాపం చేసింది నేనే, ఆ రోజు అబద్ధాలు ఆడింది నేనే, మోసం చేసింది నేనే, గొడవాడింది నేనే, తన పాపములన్నీ ఒప్పుకుంటుంది. నేను అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి వారి కుటుంబాలను కూర్చింది నేనే, అన్ని పాపాలు ఒప్పుకుంటుంది, ప్రతిదీ ఒప్పుకుంటుంది. ఏడుస్తూ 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 కన్నీళ్ళతో పాదాలు కడిగేసింది. కడిగిన తర్వాత ఆ పాదాలను, అయ్యో ప్రభువా, నా దగ్గర విలువైనది ఏమీ లేదు, నీకు విలువైంది నా యొక్క కన్నీరు అని చెప్పావు, నేను ఇచ్చేశాను, ఇంకా విలువైంది ఏంటి? మనం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 15వ వచనం.
స్త్రీకి తల వెంట్రుకలు బయట చెంగుగా ఇయ్యబడెను గనుక
స్త్రీకి తల వెంట్రుకలు బయట చెంగుగా ఇవ్వబడింది కనుక
ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము.
ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువుతో అంటుంది ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ, ప్రభువా, కన్నీళ్లు నీకు చాలా విలువైందని నేను తెలుసుకున్నాను, నీకు నా కన్నీళ్ళు ఇస్తున్నాను, ఇదిగో నా దేహంలో నీకు విలువైంది, నాకు ఘనంగా ఎంచబడింది నా వెంట్రుకలను నువ్వు చెప్తున్నావు. ఇదిగో నా వెంట్రుకలు కూడా నీ పాదాల దగ్గర పెట్టేస్తున్నాను. ఇక ఈ విలువైన ఏది నాకు అక్కర్లా. ఈ లోకంలో విలువైనటువంటి కనిపించేటువంటి ఏ లోక ఆశ కోరిక నాకు వద్దు, అన్ని నీ పాదాల దగ్గర విడిచిపెడుతున్నాను అని ఆమె తల వెంట్రుకలు తీసి ఆయన పాదాలతో తుడిచివేసింది. కన్నీటితో తన పాపాలు ఒప్పుకొని, ఇప్పటి వరకు ఆ పాపానికి కారణమైనటువంటి పాపాలన్నీ కన్నీటితో ఒప్పుకొని, ఇక వాటిని నా ఘనతను కూడా నీ పాదాల చెంత పెట్టేస్తున్నాను. నా తల వెంట్రుకలు ఘనత కదా, నేను నా ఘనతను కూడా నీ దగ్గర పెట్టేస్తున్నానయ్యా. నేను ఆస్తి, నా ఘనత, నా పేరు ఇవన్నీ నాకు అక్కర్లేదు, కానీ నీవు మాత్రం నాకు కావాలి. బైబిల్ పట్టుకుని రావడానికి సిగ్గుపడుతున్నాను ఇప్పుడు వరకు, ఇప్పటి నుంచి నేను సిగ్గుపడను. నేను ఈ అబద్ధాలు ఆడితేనే నాకు మంచి జీతం వస్తుంది. నేను ఈ అబద్ధాలు ఆడి చేసేటువంటి మోసం సంబంధమైనటువంటి క్రియ ఆ యొక్క ధనము నాకు వద్దు, ఇంకో ఒక్కడే విడిచిపెడుతున్నాను. నా ఘనతకు సాదృశ్యమైనటువంటి ప్రతిదీ నేను విడిచిపెట్టేస్తున్నాను. దొంగతనం చేసి తీసుకొచ్చేది నాకు ఎంతో ఘనంగా ఉండింది, అది కూడా నేను నీ పాదాల చెంత విడిచిపెడుతున్నాను. అబద్ధాలాడేది విడిచిపెడుతున్నాను, పాపము చేసేది విడిచిపెడుతున్నాను, మోసం చేసేది విడిచిపెడుతున్నాను, గొడవలకు వెళ్ళేది విడిచిపెడుతున్నాను. సమస్తమును నీ పాదాల చెంత నాకు ఘనముగా ఏదైతే ఎంచబడిందో అన్ని నీకు ఆయాసకరంగా ఉండేది నా దృష్టిలో ఘనంగా ఎంచబడింది మొత్తం నీ పాదాల చెంత నేను విడిచిపెడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత ఆమె చేసింది ఏంటంటే అత్తరు. అత్తరు దేనికి సాదృశ్యం అంటే ప్రసంగి గ్రంథంలో మనం చూస్తాం సాక్ష్యానికి సాదృశ్యం. కొరింథీయులకు రాసిన మొదటి రెండో పత్రికలో కూడా మనం చూస్తాం సాక్ష్యానికి సాదృశ్యం. అత్తరుతో ఆయన పాదాలను పూసిందంట. ఇదిగో ప్రభువా, ఇక నా యొక్క జీవితం నీ పాదాలను గురించి, నీ కార్యాలను గురించి, నీ యొక్క ప్రభావమును గురించి, నీ మహిమను గురించి, నీ రాకడం గురించి, నీ రాజ్యమును గురించి నేను ప్రకటిస్తాను, నీకు మాత్రమే నేను సాక్షిగా ఉంటానని ఆమె దగ్గర ఉన్నటువంటి అత్తరు ఆయన పాదములకు పూసింది. ఇంకా మనం కిందకి చదివినట్లయితే ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకున్న ఈ స్త్రీ ఎవతో ఎటువంటిదో ఎరిగిండును కదా. ఇంత గొప్ప మెస్సయ్య రక్షకుడు, నేను లోక రక్షకుడిని అని చెప్పుకుంటున్నాడు, నేను యూదులకు రాజునని చెప్పుకుంటున్నాడు, ప్రవక్త ఎన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాడు, చనిపోయిన వారిని సైతం లేపుతున్నాడు. మరి ఎంత గొప్ప ఆయన, ఆయన పాదాలను పట్టుకుంది ఒక పాపాత్మురాలన్న సంగతి ఆయనకు తెలియదా? ఏంటి అసలు పాపాత్మురాలు మా ఇంట్లోకి వస్తుంటే కూడా ఆయన ఏం మాట్లాడలేదు, ఈయనకి ఎలా తెలియకుండా ఉంది అని అనుకుంటుంటే యేసే అంటారు, సీమోను నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నానయ్యా. ఏంటోలయ్యా, పాపాత్మురాలనే స్త్రీ వస్తే నువ్వు గుర్తుపట్ల, ఇంకేం చెప్తావు నాకు అని మనసులో అనుకుంటూ చెప్పండి యేసయ్యా అన్నాడు. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు 500 దేనారములు, మరి ఒకడు 50 దేనారములు అచ్చి ఉండేది. ఆ అప్పు తీర్చుటకు వారి ఇద్దరి యొద్ద ఏమీ లేకపోయాను కనుక అతడు వారిద్దరిని క్షమించెను. కాబట్టి వీరిలో ఎవడు ఎక్కువగా ప్రేమించినో చెప్పమని అడిగారు. జాగ్రత్తగా గమనించండి. ఒక ఆయనకంట ఒక 10,000 రూపాయలు ఒక ఆయన అప్పున్నాడంట. ఇంకో ఆయన 100 రూపాయలు అప్పు ఉన్నాడంట. ఇప్పుడు ఈ 10,000 రూపాయలు అప్పు తీసుకున్న ఆయన, ఈ 100 రూపాయలు అప్పు తీసుకున్న ఆయన ఆ యజమాని దగ్గరికి వచ్చాడు. అయ్యా, మీ దగ్గర నేను 10,000 రూపాయలు అప్పు తీసుకున్నాను అయ్యా, నేను తీర్చలేను, నా వల్ల కావట్లేదు, మీరు దయచేసి నన్ను క్షమించయ్యా అంటే యజమానుడు అన్నాడు, సరే సరే, నీ బాధలు కష్టాలు నాకు అర్థమైంది, నీ 10,000 నేను క్షమించేస్తున్నాను, కానీ ఇక వెళ్ళిపో, ఆ లెక్క నేను కొట్టేస్తున్నాను పుస్తకంలో, నేను క్షమించేసాను వెళ్ళిపో అన్నాడు. ఆ 10,000 అప్పు తీసుకున్న వ్యక్తి సంతోషంగా వెళ్ళిపోయాడు. ఈ 100 రూపాయల వ్యక్తి కూడా వచ్చి, అయ్యా నేను 100 రూపాయల దగ్గర అప్పు తీసుకున్నాను అయ్యా, నేను తీర్చలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నన్ను క్షమించాయి అంటే, సరే 100 రూపాయలుగా ఓకే కొట్టేస్తున్నాను వెళ్ళిపో, సంతోషంగా వెళ్ళిపో. ఇప్పుడు 100 రూపాయలు తీసుకున్న వ్యక్తిని ఆ యజమానుడు క్షమించాడు, 10,000 రూపాయలు తీసుకున్న వ్యక్తిని యజమానుడు క్షమించాడు. ఇంతకీ యజమానుడు ఇద్దరిలో ఎవరిని ఎక్కువ ప్రేమించాడు అని ప్రశ్నిస్తే, ఎవరికి ఎక్కువ అప్పు క్షమించేశాడో వారిని ఎక్కువగా ప్రేమించాడు. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, 10,000 తీసుకున్నాడు, ఒక్క రూపాయి కట్టల, ఎక్కువ అమౌంట్ క్షమించేశాడు. ఇక్కడ 100 రూపాయలు తీసుకున్నాడు, 100 రూపాయలు కట్టల, ఆ 100 రూపాయలు క్షమించేశాడు, తక్కువ అమౌంట్ క్షమించాడు. ఇద్దరులో ఎవరు ఎక్కువ ప్రేమించారంటే ఎక్కువ అప్పు తీసుకున్న వ్యక్తినే ఆయన ప్రేమించాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు, అతడు ఎవరికి ఎక్కువ క్షమించినో వాడే అని నాకు తోచున్నదని చెప్పగా ఆయన, సరిగ్గా చెప్పావు సీమోను, బాగుగా నువ్వు చెప్పితివి. ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా అన్నాడు, ఈ స్త్రీని చూస్తున్నావా? చూడకపోవడం ఏంటయ్యా, వచ్చిన కాలం చూస్తానన్నా, నేను పాదాలు పట్టుకోవడం, ఏడవడం, ఎక్కి ఎక్కి ఏడవడం, కన్నీళ్ళతో పాద కడగడము, ఆ వెంట్రుకలతో నీ పాదాలు తుడవడం, అత్తరు తీసుకొచ్చి నీ పాదాలకు రాయడం, అన్నీ చూస్తానే ఉన్నా, చూసేయడం ప్రత్యేకంగా అని అనుకుంటున్నాడు. నేను ఇంట్లోకి రాగానే నీవు నాకు కాళ్ళు కడుక్కోవడానికైనా నీళ్ళు లేదు, అవునా? అవునయ్యా, నువ్వు రాగానే నేను నీళ్లు కూడా ఇవ్వలే నీ పాదాలు కడుక్కోవడానికి అని అనగానే ప్రభు అంటున్నారు, నువ్వు నాకు నీళ్ళైతే కూడా ఇవ్వలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తుడిచి తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి నీవు నన్ను ముద్దు పెట్టుకోలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదము ముద్దు పెట్టుకుంటూనే ఉంది, అసలు మానట్లేదు, ముద్దు పెడతానే ఉంది. నీవు నూనెతో నా తల అంటలేదు, కనీసం నా తలకి నూనె పెడదాం అని కూడా నీకు కనిపించలేదు, కానీ ఈమెతే నా పాదములకు అత్తరు పూసింది. ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది కనుక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడిన. దేవునికి మహిమ కలుగుగాక. ఎవరు విస్తారంగా పాపాలు చేశారో వారి ఆయన ఎదురు ఒప్పుకుంటే ఆయన వారిని అంతగా ప్రేమిస్తున్నాడంట. అట్లానే పాపము చేయమని చెప్తున్నామా? అట్లనరాదు. ఎవరి యొక్క పాపములు దేవుని యొద్ద ఒప్పుకుంటారో వారిని ఆయన క్షమిస్తాడు. ఎవరు ప్రతి పాపాన్ని, ప్రతి చిన్న పాపమైనా సరే ఆయన పాదాల చెంత ఒప్పుకుంటారో మరి ఎక్కువగా ఆయన వారిని ప్రేమిస్తాడు. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు ప్రభు, సీమోను నువ్వు పరిసయ్యుడివి, దేవుని ఆలయంలో ఒక కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నావు, కానీ ఈ పాపాత్మురాలైన స్త్రీ పాపాత్మురాలు, మొదటే పాపాత్మురాలు. నీకు ఆమెకున్న వ్యత్యాసం చెప్పనా? 100 రూపాయలు అప్పు తీసుకున్నావు, నేను క్షమించా. ఆమె 10,000 రూపాయలు అప్పు తీసుకుంది, తను క్షమించా. ఇప్పుడు చెప్పు, నా ప్రేమను ఎవరు ఎక్కువ పొందుకున్నారు అంటే పాపాత్మురాలైనటువంటి స్త్రీయే దేవుని ప్రేమను పరిపూర్ణంగా పొందుకున్నట్టుగా మనం చూస్తాం. మరియు కింద కొంచెం చూసినట్టయితే, ఆమె విస్తారంగా ప్రేమించిన కనుక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి. కొంచెముగా క్షమించబడుతున్నారా? పాపాన్ని కొంచెం కొంచెంగా ఒప్పుకుంటూ మిగిలిన పాపాన్ని అలాగే దాచేసుకుంటూ ఉన్నారా? కొంచెంగానే మీరు ప్రేమించబడుతున్నారు. అంటే ఏ పాపాన్ని ఒప్పుకుంటారో దాన్ని మాత్రమే ఆయన క్షమిస్తారు. ఒప్పుకోని పాపాన్ని ఆయన క్షమించడు. సగం సగం పాపం, సగం సగం క్షమాపణ, సగం సగం ప్రేమ. మరియు నీ పాపమును క్షమించి ఉన్నామని ఆమెతో చెప్పాను. అమ్మా, నీ పాపాలు క్షమించాను, నీ విశ్వాసము నిన్ను రక్షించను, సమాధానము కలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పాను. అమ్మా, నీ విస్తారమైనటువంటి పాపాలు నువ్వు ఒప్పుకున్నావు, నా పాదాలు పట్టుకొని నువ్వు హృదయంలో తలపోస్తూ ఏడుస్తూ ఉన్నావు. నేను నీ హృదయ అంతరంగంలో చూస్తూనే ఉన్నాను. నీ విస్తారమైన పాపాలు క్షమించబడిని, నీవు విస్తారంగా ప్రేమించబడ్డావు, నీవు విస్తారంగా క్షమించబడ్డావు, నీవు రక్షించబడ్డావు, నా రాజ్యానికి వారసురాలుగా హక్కుదారురాలుగా నీవు ఉన్నావు అని ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీతో ప్రభువు చెప్పి ఆమెను ఉత్తేజపరిచినట్టుగా మనం చూస్తాం. నేడు మనము చేయవలసింది మన పాపాలు కన్నీటితో ఆయన పాదాల దగ్గర ఒప్పుకొని ఆయన పాదాల దగ్గర పూర్తిగా కార్చివేసినట్లయితే, మనకు ఘనమైనదిగా ఉన్నదాన్ని ప్రతిదీ ఆయన పాదాల చెంత విడిచిపెట్టినట్లయితే, మన జీవితం ఆయనకు సాక్ష్యార్థంగా జీవించినట్లయితే, ప్రభు అంటున్నారు, నీ విస్తారమైనటువంటి పాపములు క్షమించబడి ఉన్నాయి, నిన్ను నేను విస్తారముగా ప్రేమిస్తున్నాను, నీ సాక్షి జీవితం వెదజల్లుతుంది. అంత మాత్రమే కాదు కానీ నీవు నా రాజ్యానికి వారసురాలుగా, వారసుడుగా, హక్కుదారురాలుగా, హక్కుదారుడుగా నీవు ఉంటావు అని ప్రభు స్పష్టంగా సెలవిస్తూ ఉండగా, మనకు విలువగా అనిపించిన దాన్ని ప్రభు పాదాలు చెంత పెడదాం. మన పాపములను కన్నీటితో ఒప్పుకుందాం. ఏది అడ్డొస్తుంది దేవుని యొక్క సన్నిధికి ఘనముగా ఎంచబడుతుంది? ఉద్యోగం ఘనంగా ఎంచబడుతుందా దేవుని దగ్గర రానివ్వకుండా? కులం అడ్డుపడుతుందా దేవుని దగ్గరికి రానివ్వకుండా? ఏదైనా సరే డబ్బు అడ్డుపడుతుందా దేవుని దగ్గర రానివ్వకుండా? వ్యాపారం అడ్డుపడుతుందా దేవుని దగ్గర రానివ్వకుండా? ఏది అడ్డు పెడుతున్నా సమస్తము ఘనతకు కారణమవుతున్నటువంటి ఆ శరీర సంబంధమైనటువంటి క్రియలన్నీ ఆయన పాదాల చెంత విడిచిపెట్టినట్లయితే విస్తారంగా క్షమిస్తాడు, విస్తారంగా ప్రేమిస్తాడు, పరలోక రాజ్యానికి మనల్ని వారసులుగా హక్కుదారులుగా చేస్తాడు. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింప చేయగాక.